పి ఆర్ న్యూస్కు స్వాగతం. మండల పరిధిలోని ఉలవపాడు కరేడు ఎస్టీ గురుకుల పాఠశాలలో ఆదివాసుల దినోత్సవం గురుకుల పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎంఈఓ రమణయ్య, ఎంఆర్ఓ లావణ్య పాల్గొని ముందుగా ఆదివాసుల హక్కుల కోసం పోరాడి అసువులు బాసిన అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి నివాళులర్పించారు. అనంతరం నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఎంఆర్ఓ లావణ్యకి పూలగుచ్చం ఇచ్చి సత్కరించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ ప్రపంచంలోని అనేక దేశాల్లోని ఆదివాసులు జరిపిన పోరాటాల ఫలితంగా ఐక్యరాజ్య సమితి దృష్టి సాధించిందని, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు తొమ్మిదిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని జరపాలని ఆనాడే నిర్ణయించడం జరిగిందని, తమ హక్కుల రక్షణ కోసం సమైక్యంగా పాలకులపై పోరాడి తమ హక్కులను సాధించుకోవాలని వారు తెలిపారు. ఉన్న జీవో నెంబర్ మూడు ప్రకారము ఉద్యోగాలు పొందిన ఆదివాసీ యువత ఆ జీవో నెంబర్ మూడు రద్దు కావడంతో పోటీపడి ఉద్యోగాలు పొందలేక నిరుద్యోగ సమస్యలు ఎదుర్కొంటూ నిరుత్సాహానికి గురి అవుతున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శివస్థానురెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ వీరయ్య, రామ్మోహన్, సచివాలయం సెక్రటరీ భాస్కర్రావు, గురుకుల పాఠశాల అధ్యాపక కేంద్ర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇందాక మనకి వెంకటస్వామి సార్ చెప్పినట్టు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసీలు సుమారుగా.
చాలా సంతోషమైన రోజు ఈరోజు ప్రపంచ ఆదివాసుల దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం మన గ్రామానికి మనకు చాలా సంతోషమైన విషయం. ఈరోజు ఈ వేడుకలకు మన ఉలవపాడు మండలం తహసీల్ గారు, తహసీల్దార్ గారు మరియు మండల మ్యాజిస్ట్రేట్ గారైన లావణ్య గారు, మన ప్రిన్సిపల్ గారు, ఎండిఓ గారు, అలాగే మన ఉలవపాడు మండల అధికారులందరికీ, అంగన్వాడీ టీచర్స్కి, సూపర్వైజర్లందరికీ, గ్రామ పెద్దలకు, ఆదివాసీ పెద్దలందరికీ, గిరిజన బాల బాలికలకు అందరికీ ఈరోజు శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన తహసీల్దార్ గారు వచ్చి మూడు రోజుల్లో కూడా మొట్టమొదటిసారిగా మన గ్రామానికి వచ్చేసి ఈ దినోత్సవ వేడుకలకు పాల్గొనడం మన గ్రామానికి చాలా మనందరికీ చాలా సంతోషమైన విషయం. వారికి మన గ్రామం తరఫున నేను నమస్కారాలు.
చేశాను. మాది ఆప్టల్ సంఘం ఎస్టీ కాలనీ.
ఆదివాసులు అంటే ఎవరో కాదు, ఒక కొండ ప్రాంతంలో బతుకుతూ వాళ్ళ జీవనాన్ని అక్కడే కొనసాగించి వాళ్ళ వాళ్ళ జీవితాంతరం ఆ అడవిలోనే అంతరం అయిపోతారు. వాళ్ళని ఆదివాసులు అంటారు. గిరిజనులు అంటే కొండ జాతికి చెందినవారు. వాళ్ళు వివిధ రకాల సాంస్కృతిక సాంప్రదాయాలను అనుసరిస్తూ వివిధ రకాల.
ఈ మండలానికి నేను వచ్చేసి చాలా కొన్ని రోజులే అయింది, సుమారు నాలుగు రోజులే అయింది. కానీ ఈ ఆదివాసీ దినోత్సవం ఇక్కడ చేసే అవకాశం దొరికినందుకు గాను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం గురించి నిన్ననే నేను ప్రిన్సిపాల్ గారికి మరి ఎంఈఓ గారికి చెప్పాను, మా ఆఫీస్ స్టాఫ్ కూడా తెలియజేశాను. కానీ ఇంత చిన్న సమయంలోనే వాళ్ళు చాలా తక్కువ సమయంలోనే చాలా బాగా ఏర్పాటు చేశారు. మీ అందరినీ కూడా గ్యాదర్ చేయడం జరిగింది. విద్యార్థులకు వాళ్ళ యొక్క టీచర్స్ చాలా చక్కగా చాలా తక్కువ సమయంలో మంచి మంచి ప్రోగ్రామ్స్ అరేంజ్ చేయడానికి గాను చక్కగా వాళ్ళకి నేర్పించడం కూడా జరిగింది. టీచర్స్ చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసినటువంటి టీచర్స్ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రెండోది, ఎవరైతే పార్టిసిపేట్ చేశారో ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా నా దీవెనలు. ఈ రోజు ఆదివాసీ దినోత్సవం గురించి మన ప్రిన్సిపల్ గారు, ఎంఈఓ గారు, మిగిలిన వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఆదివాసీలు అంటే ఇందాక ఒక పాప కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆదివాసీ దినోత్సవాన్ని ప్రత్యేకంగా చెప్పుకొని ఎక్కడి నుంచి వచ్చారో వాళ్ళు ఫస్ట్ దాడి చేయడం స్టార్ట్ చేసింది ఎక్కడ అంటే గిరిజనుల దగ్గర. ఎందుకు అంటే వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళ యొక్క స్వాతంత్రం ఉంటుందో ఆ పరిధిని వాళ్ళు ఆక్రమించేశారు. అందుకోసం వాళ్ళు మొదట ఎదురు తిరిగిన జాతి కూడా వాళ్ళదే. ఈ రోజున ప్రభుత్వం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో రకాలుగా అభివృద్ధి చేయడానికి చాలా రకాల ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఐటీడీఏ అని వివిధ రకాల ప్రోగ్రామ్స్ ఇచ్చారు. అదేవిధంగా మనకి కాన్స్టిట్యూషన్ లో కూడా ప్రత్యేకమైన నిబంధనలు ఏర్పాటు చేసి మరి అభివృద్ధి కోసం పాటుపడడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే మనకి ఏవైతే మన పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాలు కానీ పార్లమెంట్ నియోజకవర్గాలు కానీ ఉంటాయో వాటిని కూడా రిజర్వ్ చేయడం జరిగింది. ఏడు శాతం రిజర్వేషన్ ఇస్తారు. అదేవిధంగా ఉద్యోగాల్లో కానీ, నెక్స్ట్ ఉన్నత విద్యలో కానీ ప్రతి చోట కూడా ఈ ఈ రెసిడెన్షియల్ స్కూల్ కూడా అలాంటి కార్యక్రమంలోనే ఏర్పాటు చేయబడింది. కాన్స్టిట్యూషన్ లో ఉన్నటువంటి ఈ లా ప్రకారం ఏర్పాటు చేయబడింది. ఈ స్కూల్ కూడా వీళ్ళ యొక్క ఎడ్యుకేషన్ కోసం కానీ ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా సహాయ సహకారాలు అందిస్తుంది. అదేవిధంగా వ్యవసాయం కోసం కూడా కొన్ని సొసైటీలు ఫామ్ చేసి కొన్ని చోట ప్రభుత్వం భూమి లేకపోతే పట్టా భూములు కూడా కొని ప్రజలకు అందజేసిన రోజులు ఉంటాయి కార్పొరేషన్ ద్వారా. అదేవిధంగా లోన్స్ ఇవ్వడంలో కానీ ప్రతి చోట కూడా రిజర్వేషన్ మామూలుగా అయితే ప్రేరణ చేయడానికి గాను ప్రజలందరూ కూడా చక్కటి ఆరోగ్యంతో ఉండాలని మరియు విద్యార్థులందరూ కూడా బాగా చదువుకొని ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.